విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక 24 గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వేసవి సెలవులు ముగిసిన తర్వాత ఆటపాటల్లో ఉన్న చిన్నారులంతా ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభం కావడంతో బడిబాట పట్టారు. వేసవి కాలంలో సరదాగా ఆటపాటలతో కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపిన చిన్నారులు చాలా రోజుల తర్వాత బడిబాట పట్టారు. జూన్ 12 తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రభుత్వ పాఠశాలతో పాటు ప్రైవేటు పాఠశాలలు నడిపించాలని ఆదేశాలు జారీ చేయడంతో చిన్నారులను పాఠశాలకు పంపించేందుకు తల్లిదండ్రులు ఉదయం నుంచే సిద్ధమయ్యారు. ఇక ఉదయం వేళ లేచిన చిన్నారులను తల్లిదండ్రులు పాఠశాలకు తయారు చేసి బడికి పంపించారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో పాఠశాల ప్రారంభ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులంతా నూతన ఉత్సాహంతో విద్యార్థులకు స్వాగతం పలికారు. గతంలో పాఠశాలలో ఉన్న విద్యార్థుల సంఖ్య కంటే కూడా ఈసారి ఎక్కువ సంఖ్యలో విద్యార్థులను బడిలో చేర్పించుకునేందుకు బడిబాట కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడిందని పాఠశాల ప్రధానోపాధ్యాయులు నల్లగొండ సదానందం తెలిపారు. మొదటి రోజు కావడంతో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు కూడా సమయాన్ని వృధా చేయకుండా పాఠశాలకు హాజరై విద్యార్థులు వేసవి కాలంలో గడిపిన అనుభూతులను ఉపాధ్యాయులతో పంచుకున్నారు.
పౌడర్ మంచిగా రాదు.
పాఠశాలకు వస్తున్నారు. రెగ్యులర్గా వచ్చేసి మంచి భవిష్యత్తును ఈ పాఠశాల నుంచి పొందాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులను కోరుతున్నాం. ఆల్రెడీ ప్రభుత్వం మనకు టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్, తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమానికి సంబంధించిన ఎవ్రీ అంశాలను ప్రొవైడ్ చేయడం జరిగింది. ప్రభుత్వం అందించే ప్రతి నూతన విద్యా సంవత్సరం 2025-26కు స్వాగతం, సుస్వాగతం. జెడ్పిహెచ్ఎస్ బాయ్స్ జమ్మికుంట పాఠశాలలో గత సంవత్సరం 292 మంది విద్యార్థులు ఉండే. ఇందులో నుండి 68 మంది SSC పరీక్షలు రాయడం జరిగింది. అందులో ఆశ్లేష అమ్మాయి 546తో మండల సెకండ్ రావడం జరిగింది. ఈ సంవత్సరము బడిబాట కార్యక్రమము మేము 2 తారీఖు నుండే మొదలుపెట్టాము. బడిబాట కార్యక్రమంలో మాకు మంచి స్పందన ఉంది. దాదాపుగా 100 అడ్మిషన్లు అవ్వడానికి అవకాశం ఉంది. ఇప్పటి వరకు ఒక 32 అడ్మిషన్లు అవ్వడం జరిగింది. మేము 300 మంది విద్యార్థులను ఈ అకాడమిక్ ఇయర్లో తప్పకుండా మాకు ఈ పాఠశాలలో ఉండే విధంగా ఉంది. ఈ నూతన విద్యా సంవత్సరం ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ ఉచిత పుస్తకాలు, తర్వాత 2 జతల డ్రెస్సులు, తర్వాత మధ్యాహ్న భోజనము సంబంధించింది కూడా నిన్న ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం వారు. ఆ తర్వాత వాటర్ ట్యాంకులు కానీ, తర్వాత టాయిలెట్స్ కానీ మొత్తం క్లీన్ చేసి ఈ నూతన విద్యా సంవత్సరము ఈరోజు పండుగ వాతావరణంలో మా పాఠశాలలో ప్రారంభించుకోవడం జరుగుతున్నది. అందుకు ప్రభుత్వం వారికి అన్ని సౌకర్యాలు ఈ సంవత్సరం అన్ని ముందే ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వం వారికి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ సంవత్సరము ఒక నూతన ఉత్తేజంతో పండుగ వాతావరణంలో ఈ విద్యా సంవత్సరం ప్రారంభించినందుకు మాకు కూడా సంతోషంగా ఉంది. ఈరోజు అందరూ మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు హాజరవడం జరిగినది. ఈరోజు ఇంకా క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమం కానీ, పేరెంట్స్ మీటింగ్ కానీ, తర్వాత పాఠశాలలో పరిశుభ్రత, తర్వాత క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకుంటూ సంవత్సరం 292 మంది ఉండే, ఈ సంవత్సరము 300 వరకు మా పాఠశాలలో రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బడిబాటలో మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి స్పందన ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ పాఠశాలలో ఎన్సీసీ ఉన్నది, వొకేషనల్ ఉన్నది, తర్వాత నేషనల్కు వెళ్ళినటువంటి పిల్లలు ఉన్నారు, తర్వాత సైన్స్ ఫేర్కు సంబంధించి స్టేటు వెళ్ళినారు, తర్వాత వేస్ట్ టు బెస్ట్ అనేటువంటి దానిలో కూడా మాకు డిస్టిక్ ఫస్ట్ రావడం జరిగింది. తర్వాత ప్రతి కార్యక్రమంలో మా పిల్లలు అన్నిట్లలో హాజరవుతూ మంచి పెర్ఫార్మెన్స్ చూస్తున్నారు కాబట్టి బడిబాటలో మాకు మంచి ప్రతిఫలం కనబడుతున్నది. ఎక్కువ మంది మాకు నమోదవుతున్నారు. దాని పథకాన్ని మధ్యాహ్న భోజనమే కావచ్చు, ఉచిత పుస్తకాలే కావచ్చు, స్కూల్ డ్రెస్లే కావచ్చు, ప్రతిదీ వినియోగించుకొని మంచి భవిష్యత్తును పొందాల్సిందిగా విద్యార్థిని విద్యార్థులను కోరుతున్నాం. తర్వాత ఈరోజు హ్యాపీగా జాయిగా మీరు ఆటల పోటీలు కానీ ఒక పండుగ వాతావరణంలో పాఠశాల.
జమ్మికుంట మండలంలోని కోరపల్లి ప్రైమరీ హై స్కూల్లో మొదటి రోజు విద్యార్థులు అధిక సంఖ్యలో హాజరు కావడంతో తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు సంతోషం వ్యక్తం చేశారు. ఉదయం వేళనే పాఠశాలకు చేరుకున్న ఉపాధ్యాయులు విద్యార్థులకు స్వాగతం పలికేందుకు మామిడి తోరణాలతో పాఠశాలను సర్వంగ సుందరంగా అలంకరించి స్వాగతం పలికారు. మొదటి రోజు విద్యార్థులు సైతం ఎక్కువ సంఖ్యలో హాజరు కావడంతో ఉపాధ్యాయులు సంతోషం వ్యక్తం చేశారు.
మరి వేసవి సెలవుల అనంతరం ప్రభుత్వ పాఠశాలలు ప్రారంభమైనవి. ఈ ప్రారంభం మొదటి రోజులోనే పిల్లలకు మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు పాఠ్య పుస్తకాలు, తర్వాత డ్రెస్సులు ఇవ్వడం, స్కూల్ యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. మరి విద్యార్థులందరికీ కూడా ప్రభుత్వము ఇస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకొని తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఈ ప్రభుత్వ పాఠశాలలో మీ యొక్క విద్యార్థులను, మీ యొక్క పిల్లలను చేర్పించి ఈ ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి చేయాలని సందర్భంగా కోరుచున్నాను. అట్లాగే మరి మేము పేరెంట్స్ని తర్వాత విద్యార్థులను మంచిగా ఇది స్కూలుకు సాదరంగా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలకు అందరూ గ్రామస్తులందరూ సహకరించి వీటి అభివృద్ధికి కృషి చేయాలని ఈ సందర్భంగా నేను కోరుచున్నాను.
ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలుర పాఠశాలలో పాఠశాల పునః ప్రారంభమవుతున్న తరుణంలో ముందస్తుగా పారిశుద్ధ కార్యక్రమాలను చేపట్టడంతో పాటు చెత్త చెదారంను తొలగించి సర్వంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఉపాధ్యాయులు పాఠశాలకు చేరుకుని విద్యార్థులకు పుష్పాలు అందజేస్తూ పాఠశాలకు స్వాగతం పలికారు. మొదటి రోజు జమ్మికుంట, ఇల్లందకుంట, వీణవంక మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సంబంధించిన పుస్తకాలను మరియు దుస్తులను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ పాఠశాలకు గత సంవత్సరం సెలవులు ఇవ్వడంతో ఇంటి వద్దనే చాలా రోజులు ఉన్నామని, వేసవి సెలవులు ఎక్కువగా రావడంతో చాలా బోరుగా మారిందని, తిరిగి పాఠశాల ప్రారంభమైన మొదటి రోజే సంతోషంతో పాఠశాలకు రావడం జరిగిందని వారి అభిప్రాయాలను తెలియజేశారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు కావలసిన అన్ని రకాల సౌకర్యాలు కల్పించడంతో పాటు ఉచిత పుస్తకాలు, ఉచిత దుస్తులు, మధ్యాహ్న భోజనం అందించడం జరుగుతుందని, డిజిటల్ విద్య అందించడంలో ఏమాత్రం వెనుకకు తగ్గే ప్రసక్తే లేదని వారు పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందస్తుగా అమలు చేసిన ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరిగి తమ పిల్లలను బడిలో చేర్పించాలని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేయగా చాలామంది ప్రభుత్వ పాఠశాలలో ఉన్న వసతుల పట్ల ఆకర్షితులై ప్రైవేటు పాఠశాలలో చదువుతున్న విద్యార్థులను సైతం ప్రభుత్వ పాఠశాలకు పంపించడం జరుగుతుందని సంతోషం వ్యక్తం చేశారు. ఇక ప్రభుత్వ పాఠశాలల మీద చిన్నచూపు మానుకొని విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే అవకాశం ఉపాధ్యాయులకు ఇవ్వాలని వారు కోరారు. మొదటి రోజు పాఠశాలకు వచ్చిన విద్యార్థులు సంతోషంగా గడిపారు.
బ్యాక్గ్రౌండ్ వేసుకోండి సార్.
సంవత్సరం 8వ తరగతి విద్యార్థులు నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద ఎగ్జామ్ రాస్తే మన పాఠశాల నుంచి ఇద్దరు విద్యార్థులకు ఆమె NMMS scheme కింద ఇద్దరు విద్యార్థులు సెలెక్ట్ కావడం జరిగింది. వారికి సంవత్సరానికి 12,000 చొప్పున స్కాలర్షిప్ కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. మరి ఈ రకంగా ఉన్నత పోటీతత్వ పరీక్షలలో కూడా మా విద్యార్థులు రాణిస్తున్నారు. అలాగే సబ్జెక్ట్ వైజు జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మా విద్యార్థులు మొదటి స్థానాలలో నిలుస్తున్నారు. గణితం అయితేనేమి సబ్జెక్టు, ఫిజిక్స్, బయాలజీ, సోషల్ ఇట్లా సబ్జెక్ట్ వైజ్ మెరిట్ ఎగ్జామ్లలో, మెరిట్ కాంపిటీషన్లలో కూడా మన విద్యార్థులు రాణించి జిల్లా స్థాయి వరకు సెలెక్ట్ కాబడుతున్నారు. అదేవిధంగా స్పోర్ట్స్లో కూడా మన విద్యార్థులు హాకీలో స్టేట్ లెవెల్ దాకా వెళ్ళారు. కబడ్డీ, ఖోఖో అన్ని రంగాలలో, క్రికెట్లో కూడా అన్ని రంగాలలో మా విద్యార్థులు డిస్టిక్ స్థాయి, రాష్ట్ర స్థాయి కూడా చేరుకోవడం జరిగింది. మా దగ్గర అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉన్నారు. వారి యొక్క అనుభవాన్ని పిల్లలందరూ స్వీకరించి పిల్లలు ఉన్నత ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని మరి ఈ సందర్భంగా కోరుచున్నాను.
జెడ్పిహెచ్ఎస్ ఇల్లంతకుంట స్కూల్లో చదువుతున్నాను. ఇన్ని రోజులు ఎండాకాలం సెలవుల్లో ఆడుకొని ఆడుకొని బోర్ కొట్టింది. చాలా రోజుల తర్వాత స్కూళ్ళకు వచ్చాను. నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. గత సంవత్సరం నేను ఈ బడిలోనే 8వ తరగతి చదివాను. నాకు అప్పుడు ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్ వచ్చింది, ఇన్స్పైర్ అవార్డు వచ్చింది. మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్లో స్టేట్ లెవెల్లో థర్డ్ ర్యాంక్ వచ్చాను. నాకు ఈ స్కూల్లో చదువుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే చదువుకుంటూ 10వ తరగతిలో కూడా మంచి మార్కులు సాధిస్తాను.
గత సంవత్సరం నైన్త్ నుంచి 10th promote అయ్యాను. ఈరోజు మా స్కూల్లో యూనిఫామ్స్ అండ్ బుక్స్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు హాలిడేస్ వల్ల ఇంటికాడ ఉండి చాలా టైం వేస్ట్ చేసినట్టు అనిపించింది. ఈరోజు స్కూల్కి వచ్చి ఏం చెప్పాలి రావడం వల్ల చాలా సంతోషంగా ఉంది.
పాఠశాలలు పునఃప్రారంభమైనాయి. విద్యార్థులకు మొదటి రోజుగా స్వాగతం పలుకుతూ పాఠశాలలో వచ్చిన విద్యార్థులకు ఉచిత దుస్తులు, ఉచిత పాఠ్యపుస్తకాలు అందజేయడం జరుగుతున్నది. ఇంకా రాని విద్యార్థులు ఎవరన్నా ఉంటే తొందరగా స్కూలుకు రేపటి నుంచి తప్పకుండా రాగలరు. మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు తెలియనిది ఏమనంటే.